నమస్తే. సీఎం చంద్రబాబు గారు అనంతపురం బహిరంగ సభలో కొన్ని వేల మంది కార్యకర్తల సమక్షంలో ఆటో డ్రైవర్లకి దసరా పండగకి 15,000 ఇస్తా అని చెప్పి ఒక శుభవార్త చెప్పాడు. అయితే చంద్రబాబు గారి నోటి నుంచి ఆ మాట ఎప్పుడైతే వచ్చిందో ఆ వార్త తెలుసుకున్న వెంటనే ఆటో డ్రైవర్లు మన రాష్ట్రంలో చంద్రబాబు గారితో ఒక చిన్న కటౌట్ పట్టుకొని నడి రోడ్లో సెంటర్లో ఎక్కడ పడితే అక్కడ చంద్రబాబు గారి కటౌట్కి పాలాభిషేకం చేశారు. నిజంగా నేను కూడా సంతోషపడ్డా. చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు ఒక గొప్ప హామీ ఇచ్చాడు. ఈ హామీని 15 నెలల తర్వాత అమలు చేస్తా అని చెప్పి స్వయంగా ఆయన నోటి నుంచి వచ్చినాక నేను చాలా సంతోషపడ్డా. కానీ ఇప్పుడు ఒక చిక్కు వచ్చి పడింది ఆడ. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే పాలాభిషేకం చేసిన కొన్ని గంటల్లోనే ఆటో డ్రైవర్ అందరూ షాకుకు గురైపోయారు. అయితే చాలామంది కలలు కన్నారు, 15,000 15,000 అంటే ఆటో డ్రైవర్లు అనుకుంది ఏంటంటే ప్రతి నెల 15,000 ఇస్తాడు చంద్రబాబు గారు అనుకున్నారు. కానీ చంద్రబాబు గారు చెప్పింది ఏంది, ప్రతి నెల 15,000 కాదు ఇస్తాను, ఇది సంవత్సరానికి 15,000 ఇస్తా అని చెప్పాడు. కానీ మన వాళ్ళు ఆటో డ్రైవర్లు ఇది తెలుసుకోకుండా నిజంగా ఒక నెలకి 15,000 ఇస్తాడు, మా ఇంట్లో జీవనం సాగిద్ది, ఇప్పుడు ఎట్టా ఆటోలు ఎట్టో సరిగా బాడుగులు దొరకట్లేదు, మహిళలు కూడా ఎవరు ఆటోలు ఎక్కట్లేదు, ఇక నెలకు 15,000 ఇస్తున్నాడు, మా ఇంట్లో జరిగిపోద్ది, మా పిల్లలు కూడా మంచిగా చదివించుకోవచ్చు, పూర్తి స్థాయిలో మా కుటుంబం ముందుకు నడిచిద్దని చెప్పి ఆటో డ్రైవర్లు సంతోషంలో కటౌట్కి పాలాభిషేకం చేశారు. కానీ చంద్రబాబు గారు ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు క్లియర్ కట్గా, నేను పూర్తిగా చెప్తున్నా, స్పష్టంగా మీరు వినండి, నేను ఇస్తా అనేది సంవత్సరానికి 15,000, కానీ మీరందరూ పిచ్చిగా ఆలోచించి ఎవరో చెప్పిన మాటలు విని నెలకి 15,000 మీరు అడుగుతున్నారు. నెలకు 15,000 ఇవ్వడం అనేది నా వల్ల కాదు, ఏ ప్రభుత్వంలో కూడా సాధ్యం కాదు. దయచేసి దీన్ని ఎక్కువ రాద్ధాంతం చెయ్యొద్దు, నేను సంవత్సరానికి 15,000 కంటే ఎక్కువ డబ్బులు ఇవ్వలేను అని చెప్పి క్లియర్ కట్గా చెప్పాడు. కానీ ఆటో డ్రైవర్లు ఆలోచించుకోండి, మీకు నెలకి 15,000 ఇవ్వాలంటే మన రాష్ట్రంలో ఏ ప్రభుత్వంలో కూడా కాని పనిది. కానీ మీరు ఒకటి ఆలోచించుకోండి, ఎప్పటిలాగే మీ బాడిగలు మీరు తోలుకోండి. ప్రభుత్వం 15,000 ఇస్తుంది కదా, 30,000 ఇస్తుంది కదా, 40,000 ఇస్తుందని చెప్పి మీరు పిచ్చిగా ఆలోచనలు పడి పిచ్చి ఆలోచనలు కోరికలు పెంచుకున్నారంటే మటుకి పూర్తిగా మీరే నష్టపోతారు. ఆయన నోటి నుంచి వచ్చిన మాటను పూర్తిగా అది నిజమా కాదా అబద్ధం తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది కూడా ఎంత ఇస్తా అన్నాడు అనేది అది తెలుసుకోవాలి ఫస్ట్. అది తెలుసుకోకుండా నేరుగా పాల ప్యాకెట్ పోసుకుని కటాడు పోయి పాలాభిషేకం చేసేసి ఆ వేసేది మా అకౌంట్లో 15,000 అంటే ఎట్టేస్తారు? మీరు పిచ్చి ఆలోచనలు మానుకోండి దయచేసి. అయితే ఒకటి ప్రధానంగా చంద్రబాబు గారు కూడా ఒకటి ఆలోచించండి, ఫ్రీ బస్ అనే పథకాన్ని పెట్టారు కదా, నా కళ్ళ ముందు నేను చెప్తున్నా, ఒక మెయిన్ రోడ్డు మీద ఆ మెయిన్ రోడ్డుకి ఆనుకున్న ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక ఇద్దరు ముగ్గురు మహిళలు వచ్చి ఏదో విలేజ్ వెళ్తున్నారు. చిన్న చిన్న సంచులు, వాళ్ళ దగ్గర ఏదో బ్యాగులు ఉన్నాయి, బస్ స్టాప్లో ఉన్నారు.
మెయిన్ సిటీ నుంచి ఆ బస్సు వచ్చింది. వస్తే వీళ్ళందరూ ఇక్కడ బస్సు కోసం ఆశగా ఎదురు చూసి బస్సు అక్కడ ఉందనగానే ఇక్కడ చేతులు ఎత్తి బస్సు ఆపారు. కానీ ఆ బస్సు డ్రైవర్ ఆపకుండా వెళ్ళిపోయాడు. నేను అడిగా ఎందుకు బస్సు ఆపకుండా వెళ్ళిపోయాడు అంటే వాళ్ళు ఒకటే అన్నారు, ఆ బస్సు నిండా ఫుల్గా ఉన్నారు జనం, వీళ్ళు కనీసం మెట్ల దగ్గర కూడా నుంచోడానికి టైం లేదు, కనీసం మెట్ల దగ్గర కూడా నుంచోని అంత అవకాశం కూడా వీళ్ళకి లేదని చెప్పి అన్నారు. సరే ఎంతసేపు నుంచున్నారన్న, సుమారు 2 గంటల పైన మేము ఈ డిపోకి వచ్చి అన్నారు. ఏ బస్సు ఆపినా సరే ఆపకుండా గమ్ముకి వెళ్ళిపోతున్నారు. అదేంటంటే మొత్తం ఫుల్ అయిపోయింది, మీరు నుంచోడానికి కూడా ప్లేస్ లేదు, మళ్ళీ మీ దగ్గర ఆపి కూడా మా టైం వేస్ట్ ఎందుకని చెప్పి డ్రైవర్లు అంటున్నారంట. ఒక మహిళ అయితే స్వయంగా నేను మా గ్రామం దగ్గర బస్సు ఆపితే నువ్వు ఎందుకు ఆపలేదని చెప్పి బస్సుకు అడ్డం నుంచని ఇక బస్సును ముందుకు పోనీలా. మరి ఆ డ్రైవర్ ఆ సమాధానం చెప్పలేక నీళ్లు మింగాడు ఆ మహిళ దెబ్బకి. జరగమ్మ జరగమ్మని కూడా ఆ మహిళ జరగల. అవసరమైతే నన్ను గుద్దుకుండా వెళ్ళిపో, మా గ్రామం దగ్గర ఆపినా కూడా నువ్వు ఆపలేదంటే నీకు ఎంత అహంకారం అని చెప్పి ఆ మహిళ అడ్డం తిరిగింది. ఇది ఎక్కడే కాదండి, రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి. ఒక టయానికి వచ్చే బస్సులు ఇంతకుముందు ఇప్పుడు టయానికి రావు. రోజు 4-5 తిరిగే లైన్లో బస్సులు కూడా ఈరోజు ఒకటి తిరిగే సమయం వచ్చింది. మీరు అందరూ అనుకోవచ్చు ఫ్రీ బస్ ఫ్రీ బస్ అంటే అది ఫ్రీ బస్సు కాదు, ఫ్రీగా మిమ్మల్ని తిప్పుతున్న చంద్రబాబు గారు అతి త్వరలోనే మీ అందరికి భారీ షాక్ ఇవ్వడానికి తెచ్చిన ఫ్రీ బస్ ఇది. తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరైనా సరే మనకు 10 రూపాయలు ఇస్తున్నాడంటే 100% మీ దగ్గర 100 రూపాయలు వసూలు చేయడానికే ఈ ఫ్రీ బస్ అనే పథకం. రోజు మీరు తిరగాలంటే ఆ బస్సులో 100 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయలు అవుతాయి. అదంతా గవర్నమెంట్కి నష్టమే కదా. ఆ వసూలు అనేది అతి త్వరలోనే మీ దగ్గర వసూలు జరుగుతాయి. మీరు ఏదో ఆధార్ కార్డు పట్టుకొని ఆ ఊరికి ఈ ఊరికి అన్ని ఊర్లు తిరుగుతున్నారు ఈరోజు. వద్దు, మానుకోండి ఇకన్నా. ఈ ఫ్రీ బస్ అనే పథకంలో పూర్తి స్థాయిలో రాష్ట్రం నష్టపోతుంది. మీ అందరికి కూడా తెలియదు, నేను మొన్న కూడా చెప్పా ఒక వీడియోలో, ఈ ఆర్టీసీ కూడా పూర్తిగా ప్రైవేటీకరణ అవుతుంది. మీరు ఏదైతే పిచ్చి పిచ్చిగా ఆలోచనలు పెట్టుకున్నారో, ఫ్రీగా తిరగచ్చని పెట్టుకున్నారో, మీ ఆశలన్నీ నిరాశలు కాబోతున్నాయి. దయచేసి ఒకసారి రిక్వెస్ట్గా ఆలోచించుకోండి. ఆ తర్వాత ఆటో డ్రైవర్లు మీరు పెట్టుకున్న కలలు అన్నీ నిరాశలు అయిపోయినాయి. దయచేసి 15,000 కోసం ఆశపడి మీరు ఆ 15,000 పడతాయని చెప్పి గుడ్డిగా ఆశగా నమ్మకాలు పెట్టుకొని ఏ పనికి పోకుండా ఇంట్లో ఉంటారేమో, మీరు నష్టపోతారు, ఆలోచించుకోండి. 15,000 నేను లెక్కేసి ఇప్పుడే సంవత్సరానికి 15,000 వేస్తే 15,000 డివైడెడ్ బై 365 వేస్తే 41 రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఇదే ఆటో డ్రైవర్లు అంటున్నారు, చంద్రబాబు గారు సంవత్సరానికి 15,000 ఇస్తున్నాడు, సంవత్సరానికి 15,000 అంటే మాకు రోజు పడుతుంది 41 రూపాయే, 41 రూపాయతో మేము ఎలా బతకాలి ఇంట్లో ఫ్యామిలీ మొత్తం అంటున్నాడు. కానీ మీరు ఏమైనా చేసుకోండి, నాకు సంబంధం లేదు, కానీ నేను ఇచ్చేది మట్టి సంవత్సరానికి 15,000 అంటున్నాడు. 41 రూపాయ కోసం మీరు రోజు దాపెట్టుకోలేరా? కనీసం ఈరోజు ఒక మట్టి పనికి పోయినా కూడా 700 రూపాయలు కూలి, లేదా ఒక పెయింట్ పనికో, లేదా మేస్త్రి పనికో, ఇంకా ఏదన్నా ఏ ఎలక్ట్రిషియన్ పనికో, ఏ పనికి పోయినా సరే 700-800 రూపాయలు కూలి వస్తుంది.
అలాంటి కూలీలు మీరు వదులుకొని రోజుకు 41 రూపాయల కోసం మీరు ఆశపడి ఈ ప్రభుత్వం ఇస్తున్న పథకాల కోసం మీరు ఎదురు చూస్తే మటుకి పూర్తిగా మీరే నష్టపోతారు. దయచేసి ఈ ఫ్రీగా వస్తున్న పథకాల మీద ఎవరు కూడా ఆశలు పెట్టుకోకుండా హ్యాపీగా మీ వృత్తిని మీరు కొనసాగిస్తే చాలా బాగుంటుంది. Thank you.